అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువుని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. ప్రియమైన శత్రువు చివరి భాగం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రియమైన శత్రువు చివరి భాగం జరిగిన కథ. ధీరజ్ తన తప్పు తెలుసుకొని కృష్ణ ముందు క్షమాపణ అడిగాడు. నేత్రాజయ్ రూపని వాళ్ళ నాన్నని చూడ్డానికి తీసుకుని వచ్చారు. ఇక మీదట పాపని తీసుకుని బయటకు వచ్చిన జై నవ్వుతూ తన వైపు చూశాడు. రూపా, ఐస్ క్రీం తింటావా? హా, తింటాను. సరే, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకుని వస్తాను. పాపని కార్ బ్యానెట్ మీద కూర్చోపెట్టి ఎదురుగా ఉన్న ఐస్ క్రీం బండి దగ్గరకు వెళ్ళి తీసుకుని వచ్చాడు. ఇద్దరికీ చెరొకటి ఇచ్చి నేత్రని కూడా ఎత్తుకొని రూప పక్కనే కూర్చోబెట్టి వాళ్ళ ఎదురుగా నిలబడ్డాడు. చీర్స్, తినండి. సారీ బావా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా? లేదురా, నిజానికి నాకు హెల్ప్ చేసావు నువ్వు. నేను హెల్ప్ చేశానా? ఎలా? ఎలా అంటే మీ అక్కతో నైట్ టైం లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని చాలాసార్లు అడిగాను, కానీ తను చీకటి పడితే బయటికి రాదు. ఈరోజు నీ వల్ల ఆ కోరిక తీరింది, అందుకు నీకు నేనే thanks చెప్పాలి. Thank you. రూప నవ్వుతూ జై చేతి మీద ముద్దు పెట్టింది. Thank you బావా. చూసి నేర్చుకోవే, నువ్వెప్పుడైనా ఇలా అడగకుండా ముద్దిచ్చావా? ష్, ఏంటిది చిన్నపిల్ల ముందు. సరే, ఎలాగో బయటకు వచ్చాం కదా, అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దామా? ఇప్పుడా? టైం చూసారా, ఒకటి దాటింది. ఏ పర్లేదులే, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు, ప్లీజ్. నేత్ర నవ్వుతూ జై వైపు చూస్తూ సరే అని తలూపింది. జై సంతోషంగా నేత్రని పట్టుకుని కిందకి దించాడు. రూప ఇద్దరిని చూస్తూ నవ్వుకుంటోంది. రూపని కూడా కిందకి దించి కారులో నుంచి అక్కడి నుండి బయలుదేరారు. పాప వెనక కూర్చొని కాసేపటికి నిద్రలోకి జారుకుంది. కారాపి పాపని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పింది నేత్ర. తన తల నిమిరి కార్ బయట నిలబడ్డ జై దగ్గరకు వచ్చి పక్కనే నిలబడి తన భుజం మీద తలాంచింది. ఇప్పుడు హ్యాపీనా శ్రీవారు? లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనే మీ కోరిక తీరిందా? చాలా హ్యాపీగా ఉంది నేత్ర. ఇలా ఈ చల్లగాలిలో ఏకాంత సమయంలో మనసుకు నచ్చిన భార్య పక్కనే ఉంటే అబ్బా, ఫీలింగ్ వర్ణించడం చాలా కష్టం తెలుసా? తమరికి ఇంకా ఏమైనా ఫ్యాంటసీలున్నాయా? చాలా ఉన్నాయి, కానీ రేపు అజయ్ గారి పెళ్ళి కదా, ఇక బయలుదేరాలి.
నెక్స్ట్ టైం నువ్వు లాంగ్ డ్రైవ్కి వస్తావు కదా, అప్పుడు చెప్తాను. నేత్ర నవ్వుకుంటూ కారులో కూర్చుంది. జై కూడా కారులో కూర్చొని నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. నా మరదలకి మాత్రం నిజంగానే thanks చెప్పుకోవాలి. అబ్బా పోనివ్వండి. జై కారు స్టార్ట్ చేశాడు. వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి తెల్లవారుజాము నాలుగు గంటలైంది. నేత్ర కబుర్లు చెప్తూ జై భుజం మీదే నిద్రపోయింది. ఇంటి ముందు కారాపి నేత్రని రూపని చూశాడు. ఇప్పుడు ఇద్దరిని మోసుకెళ్లాలా అనుకుంటూ నేత్రని సీట్ వెనక్కి పడుకోబెట్టి కారు దిగాడు. ముందు రూపని గదిలో పడుకోబెట్టి వచ్చి నేత్రని ఎత్తుకొని గదిలోకి తీసుకుని వచ్చాడు. జై భుజం చుట్టూ చేతులు బిగించి పట్టుకుంది నేత్ర. తన్ని బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వెళ్ళబోతుంటే జై కాలర్ పట్టుకొని ఆపింది. మీరెక్కడికి, పడుకోండి, కళ్ళు తెరవకుండానే అంది నేత్ర. తెల్లవారుతుంది నేత్ర, పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడానికి మనుషుల్ని రమ్మన్నాను. ఈ పాటికి వస్తూ ఉంటారు. నేను ఆ సంగతి చూసుకుంటాను, నువ్వు నిద్రపో. నేత్రకి బెడ్షీట్ కప్పి బయటకు వచ్చాడు. కాసేపటికి వర్కర్స్ రావడంతో అందరికీ పనులప్పగించి హాల్లో ఉన్న సోఫాలోనే నిద్రపోయాడు జై. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన కృష్ణ జై హాల్లోనే నిద్రపోవడం చూసి దగ్గరకు వచ్చి నిద్రలేపాడు. జై, ఇక్కడ పడుకున్నావేంటి? ఏం లేదు డాడ్, రూప నేత్ర దగ్గర పడుకుంది. ఎలాగో తెల్లవారుజామున పనివాళ్ళు వస్తారు కదా అని ఇక్కడే నిద్రపోయాను. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అలాగే డాడ్. జై పైకి లేచి గదిలోకి వచ్చాడు. గది దగ్గరకు వచ్చేసరికి రూప నిద్రలేచి బయటికి వస్తూ కనిపించింది. గుడ్ మార్నింగ్ బావా. గుడ్ మార్నింగ్ రూపా, ఇప్పుడే లేచావా? అవును బావా. సరే స్నానం చేసి వచ్చేయి, ఈరోజే అజయ్ అన్నయ్య పెళ్ళి, హడావిడంతా మందే. రూప నవ్వుతూ జైకి హైఫై ఇచ్చి తన గదిలోకి వెళ్ళింది. జై గదిలోకి వచ్చేసరికి నేత్ర నిద్రపోతూ కనిపించింది. జై ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నేత్రకి మెలకువ వచ్చింది. బెడ్ మీద కూర్చొని ఒళ్ళు విరుచుకుంటూ జై వైపు చూసేసరికి టవల్ మాత్రమే చుట్టుకొని అద్దం ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు. పొద్దు పొద్దున్నే ఈ ఎక్స్పోజింగ్ ఏంటి శ్రీవారు? లేచావా? కొత్తగా చూస్తున్నట్టు ఫీల్ అవుతావేంటి? ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి? మీరు ఇలా సెమీన్యూడ్గా కనిపిస్తే మనసు అదుపు తప్పకుండా ఉంటుందా? జై ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి నేత్ర వైపు చూశాడు. నేత్ర నవ్వుతూ పైకి లేచి జై మెడ చుట్టూ చేతులు వేసి చెంప మీద ముద్దు పెట్టింది. నిజంగా చాలా హాట్గా ఉన్నారు శ్రీవారు. నువ్వు బానే ఉన్నావా? నాకేమైంది, బానే ఉన్నాగా. నేనలా మాట్లాడితేనే కోప్పడేదానివి, అలాంటిది నువ్వు.
నిజమే, కానీ మీరింత ముద్దుగా కనిపిస్తుంటే మనసు కంట్రోల్లో ఉండదుగా. అబ్బా, నువ్వంత క్యూట్గా మాట్లాడకే, అవతల నాకు చాలా పనులున్నాయి, నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నేత్రని విడిపించుకొని కబ్బోర్డ్లోని డ్రెస్ తీసుకున్నాడు. నేత్ర టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి జైకి గట్టిగా హగ్గిచ్చి వాష్రూంలోకి పరిగెత్తింది. కొన్ని సెకండ్లు తనకేమీ అర్థం కాలేదు. ఆ తర్వాత జరిగింది తలుచుకుని నవ్వుకుంటూ రెడీ అయి కిందకి వచ్చాడు. కాసేపటికి నేత్ర కూడా రెడీ అయి కిందకు వచ్చింది. మెట్లు దిగుతూ జై కోసం వెతికింది. తను ఫోన్ మాట్లాడుతూ నేత్ర వైపు చూసి కళ్ళెగరేశాడు. నేత్ర నవ్వుతూ కళ్ళతోనే సైగ చేయడం, దానికి జై కళ్ళతోనే సమాధానం చెప్పడం రాధిక గమనిస్తూనే ఉంది. అజయ్, వీళ్ళు కళ్ళతోనే సైగలు చేసుకుంటున్నారేంటి? అది వాళ్ళ కోడ్ లాంగ్వేజ్లే. కోడ్ లాంగ్వేజా? అవును, నోరిప్పకుండానే కళ్ళతో మాట్లాడుకుంటారు. ఆ భాష వాళ్ళకి తప్ప ఎవరికీ అర్థం కాదు. How romantic కదా, మనం కూడా ట్రై చేద్దామా? ఏంటి ట్రై చేసేది? పొరపాటున ఆ సైగల్లో తేడా వస్తే ఇద్దరి మధ్య లేనిపోని గొడవలు వస్తాయి. నాకొద్దు తల్లి. పోరా, నీకు అసలు రొమాన్సే తెలీదు. మరీ అలా తీసిపడేకే, మీ అన్నయ్యంత కాకపోయినా కొద్దో గొప్ప నాకు తెలుసు. రాధి నవ్వుతూ అజయ్ వైపు చూసి ఒక మొట్టికాయ మొట్టింది. ఏంటి నవ్వుతున్నావు, నమ్మడం లేదా? సరే ఇప్పుడే ఇక్కడ చేసి చూపించినా? ఆ ఏం చేస్తావురా బాబు, ఏమీ వద్దు కానీ నన్ను వదిలే, అలారా దారికి. ఇద్దరూ నవ్వుకుంటూ పక్కకు చూసేసరికి రాధ రెడీ అయి బయటకు వస్తూ కనిపించింది. ఏయ్ రాధి, అటు చూడవే. అజయ్ చూపించిన వైపు చూసేసరికి కృష్ణ కూడా సైగ చేసి రాధకేదో చెప్పడంతో తను సిగ్గుపడుతూ తలదించుకొని కిచెన్లోకి పరిగెత్తింది. రాధిక అజయ్ ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. ఇక్కడ సీనియర్ కపుల్, అక్కడ జూనియర్ కపుల్, మధ్యలో మనమే ఎటూ కాకుండా ఇక్కడ ఇరుక్కుపోయాం. అవును, అందరి చూపు మన మీదే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, మనం అలా ఉండలేం కదా. సరేలే, రాత్రికే పెళ్ళి చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదా రాధి. నాకు కూడా నా పెళ్ళి ఇంత బాగా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఓయ్, నీ పెళ్ళి అంటావేంటే, మన పెళ్ళి కదా. అదే మహానుభావ, మన పెళ్ళే. అటు అమ్మా నాన్న, ఇటు అన్నయ్య వదిన, పక్కన నేను మనసు పడ్డ మనిషి. ఒక ఆడపిల్లకి ఇంతకంటే కావాల్సిందేముంది? అన్నిటికీ మించి పెళ్ళైన తర్వాత కూడా నేను వీళ్ళందరితో కలిసే ఉంటాను. ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా నేను అదృష్టవంతురాలనే అని. నేను కూడా. ఆ అవును, ఇలాంటి కుటుంబం, నీలాంటి భార్య దొరికినందుకు నేను అదృష్టవంతుణ్ణే కదా. రాధి నవ్వుతూ అజయ్ చేయిని పట్టుకుంది. అజయ్ రాధి తల నిమిరాడు. అక్కడ పెళ్లి హడావిడిలో అందరూ మునిగిపోయారు. రాధా, నేత్ర రాధికని రెడీ చేస్తున్నారు. జై కృష్ణ అజయ్ని రెడీ చేస్తున్నారు. పెళ్లి కొడుకు అలంకరణ పూర్తి కాగానే అద్దం ముందు నిలబడ్డాడు జై. అల్లుడు, అద్దిరిపోయావు, నాదిష్టే తగిలేలా ఉంది. ఛీ పొండి మావయ్య. ఆడపిల్లలా అలా మెలికలు తిరుగుతావేంటయ్యా? ఈ సిగ్గంతా దాచుకో, ముందు ముందు పనికొస్తుంది. అందరూ నవ్వుకున్నారు. జై, నేను బయట ఏర్పాట్లు చూస్తాను. Okay dad. Krishna బయటకు వెళ్ళిపోయాడు. జై నవ్వుతూ అజయ్ భుజం మీద చేయి వేశాడు. హ్యాపీనా? చాలా. నా లైఫ్ని ఇంత అందంగా తీర్చిదిద్దినందుకు రాధమ్మకి thanks చెప్పాలరా. హా చెప్పరా చెప్పు, పెళ్లి కొడుకు అని కూడా చూడకుండా మొట్టికాయలేస్తుంది. అమ్మో అది నిజమే. సరే నువ్వు కూడా వెళ్ళి రెడీ అయ్యిరా పోరా. Okay okay. అందరూ రెడీ అయి మండపం దగ్గరికి చేరుకున్నారు. పెళ్లి తంతు మొదలైంది. వేద మంత్రాలతో మండపం మొత్తం పీస్ఫుల్గా మారిపోయింది. ముందుగా అజయ్ని తీసుకొచ్చి మండపంలో కూర్చోపెట్టారు. తనతో చేయించాల్సిన కార్యక్రమాలు పూర్తి చేయించి పెళ్లి కూతుర్ని తీసుకుని వచ్చి కూర్చోపెట్టారు. ఇద్దరూ ఆ పెళ్లి బట్టల్లో మెరిసిపోతున్నారు. అయ్యా, పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసేవారు ముందుకు రండి. పంతులు గారు పిలవడంతో కృష్ణారాధ ముందుకు వచ్చారు. అజయ్ కాళ్ళు కడగమని చెప్పడంతో ఇద్దరూ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నారు. ఇంకా వేసుకోండి మావయ్య. ఏ, నీ కాళ్లతో కడిగిన నీటితో మాకు తలస్నానం చేయించాలనుకుంటున్నావా ఏంటి? అజయ్ నవ్వుతూ వాళ్ళిద్దరినీ దీవిస్తున్నట్టుగా చేయి చూపించాడు. అల్లుడు, ఇలా పెళ్లి కూతురు తండ్రితో కాళ్ళెందుకు కడిగిస్తారో తెలుసా? ఎందుకు? కట్టుకున్నవాడు కూతుర్ని సరిగ్గా చూడకపోతే కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన వాడికి ఆ కాళ్ళు విరగ్గొట్టే అధికారం కూడా ఉంటుంది అని చెప్పడానికి. ఆ కాబట్టి నేను చెప్పొచ్చేదేంటంటే అల్లుడు, నా కూతుర్ని కష్టపెట్టకుండా చూసుకో. అది నన్ను కష్టపెట్టకుండా ఉంటే చాలు మావయ్య. అందరూ నవ్వుకున్నారు. పక్కనే కూర్చున్న రాధిక నవ్వుతూ అజయ్ తొడ మీద గిచ్చింది. అబ్బా అంటూ గిచ్చిన చోట రుద్దుకుంటూ గుర్రుగా రాధి వైపు చూశాడు. చూసారా, ఇంకా పెళ్లి కాకుండానే మీ కూతురు ఏం చేస్తుందో? మీ తండ్రి కూతుర్లిద్దరూ కలిసి నన్ను చిన్న పిల్లాన్ని చేసి ఆడుకుంటున్నారు. కృష్ణారాధి నవ్వుతూ పైకి లేచి పక్కనే నిలబడ్డారు. బాబు, మీ జోకు లేపితే ముహూర్తం టైం అవుతుంది. ఓకే ఓకే, తాళే కదా, ఇవ్వండి కట్టేస్తాను. అబ్బో, బాగా తొందరగా ఉందే పెళ్ళికొడుక్కి. చివరిసారి నీ మొహాన్ని అద్దంలో తనివితీరా చూసుకొని తాళికట్టు బాబు. అదేంటి, ఎందుకలా? ఎక్స్పీరియన్స్. మళ్ళీ నీ మొహాన్ని ఇలానే చూసుకునే అదృష్టం దొరుకుతుందో లేదో. అద్దం ఇమ్మంటావా? వద్దులేండి.
సరే, తాళి కట్టి నీ బ్రహ్మచారి జీవితానికి స్వస్తి పలికేయి. అజయ్ నవ్వుతూ ఆయన చేతిలో తాళి తీసుకుని రాధిక మెడలో మూడు ముళ్ళు వేశాడు. అందరూ అక్షింతలతో కొత్త జంటని ఆశీర్వదిస్తున్నారు. మరుసటి రోజే అజయ్ రాధీలతో వ్రతం చేయించి హనీమూన్కి పంపించారు. అప్పటి వరకు పెళ్లి హడావిడితో సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా మూగబోయింది. పది రోజుల తర్వాత అజయ్ రాధి తిరిగొచ్చారు. రూప తండ్రి కూడా కోలుకోవడంతో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. రూప తల్లి తన్ని ఇంటికి తీసుకువెళ్లడానికి వచ్చింది. నేత్ర రూప బ్యాగ్ సర్దుతూ రూప డల్గా ఉండడం గమనించి దగ్గరకు వచ్చింది. జై కూడా అప్పుడే అక్కడికి వచ్చాడు. ఏంటి రూప అలా ఉన్నావు? మీరంతా బాగా అలవాటైపోయారక్క, మళ్ళీ మిమ్మల్ని చూడడం కుదురుతుందో లేదో. జై నవ్వుతూ తన దగ్గరికి వచ్చాడు. అదేనా నీ బాధ? సరే, ప్రతి వీకెండ్ నేనే స్వయంగా వచ్చి నిన్ను ఈ ఇంటికి తీసుకొస్తాను. మళ్ళీ మండే మీ ఇంటి దగ్గర దించేస్తాను, సరేనా? నిజంగా? ప్రామిస్? ప్రామిస్. మీ అమ్మ ఎదురు చూస్తుంది, వెళ్దామా? సరే బావా. నేత్ర చేతిలో బ్యాగ్ తీసుకుని పాప చేయి పట్టుకొని కిందకు తీసుకొచ్చాడు జై. ఆవిడ జైకి నేత్రకి కృతజ్ఞతలు చెప్పి పాపని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రోజులు యథావిధిగా గడుస్తున్నాయి. నేత్రకి నెలలు నిండడంతో ఇంట్లో అందరూ తన్ని చంటి పాపలా చూసుకుంటున్నారు. వాళ్ల ప్రేమని ఆస్వాదిస్తూనే పుట్టబోయే పిల్లల గురించి కలలు కంటోంది నేత్ర. ఆ రోజు జైకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడంతో ఉదయాన్నే ఆఫీస్కి బయలుదేరాడు. నేత్రకి అప్పటికే కొంచెం అనీజీగా ఉంది. జైకి చెప్తే మీటింగ్ క్యాన్సిల్ చేసి తన దగ్గరే ఉండిపోతాడని తనకి విషయం చెప్పలేదు నేత్ర. నేత్ర, మీటింగ్ అవగానే వచ్చేస్తాను. సరేనండి. ఏంటి నీరసంగా కనిపిస్తున్నావు? పెయిన్ ఏమీ రావడం లేదు కదా? అదేం లేదండి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, మీరు వెళ్ళిరండి. సరే, టేక్ కేర్. జై బయటికి వెళ్ళిపోగానే నేత్ర నెమ్మదిగా హాల్లోకి వచ్చి కూర్చుంది. నేత్ర, జ్యూస్ ఇవ్వనా? వద్దత్తమ్మా. ఒంట్లో బానే ఉందా? ఏమో అత్తమ్మా, చాలా అనీజీగా అనిపిస్తుంది. అమ్మా. నేత్ర, ఏమైంది? కంగారు పడకండి, ఏం కాదు. డెలివరీ టైం దగ్గర పడుతుంది కదా, అలానే ఉంటుందిలే. నేత్ర పైకి లేచి గదిలోకి వెళ్ళబోతూ పెయిన్ ఎక్కువ అవడంతో అక్కడే కూలబడింది. రాధ కంగారుగా తన్ని పట్టుకుంది. నేత్ర, ఏమైంది? నొప్పి ఎక్కువగా వస్తుంది అత్తమ్మా. అయ్యో, పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి కృష్ణ. కృష్ణ, త్వరగా రండి. నేత్రకి నొప్పులొస్తున్నాయని చెప్పడంతో తన్ని ఎత్తుకుని బయటికి తీసుకొచ్చాడు కృష్ణ. రాధ కార్ తీసుకురావడంతో నేత్రని వెనక పడుకోబెట్టాడు. రాధ వెనక్కి వచ్చి కూర్చొని నేత్ర తలని ఒడిలో పెట్టుకుంది. కృష్ణ కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూనే జైకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. జై మీటింగ్ క్యాన్సిల్ చేసి అజయ్తో పాటు హాస్పిటల్కి బయలుదేరాడు. వీళ్ళు హాస్పిటల్కి వచ్చేసరికే నేత్రని చెకప్ చేసి బయటకు వచ్చారు. డెలివరీ టైమే, కాసేపట్లో డెలివరీ అవ్వచ్చు, వెయిట్ చేయండి. తన హస్బెండ్ అది కృష్ణ, జై వస్తున్నాడు. ఏమైంది డాడ్? ఏం లేదు, మీ వైఫ్ మీరు తన పక్కన ఉండాలని పట్టుపడుతోంది. కాస్త మీరైనా తనకి సర్ది చెప్పండి. డాక్టర్, మీకు అభ్యంతరం లేకపోతే నేను తన పక్కన ఉండొచ్చా? అరే, మీ భార్య అనుకుంటే మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారేంటి? ప్లీజ్ డాక్టర్, నేను దగ్గరుంటే తనకి ధైర్యంగా ఉంటుంది. మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయను. ఫూ, సరే రండి. జై కోట్ తీసి రాధ చేతికిచ్చి లోపలికి వెళ్ళాడు. జైని చూడగానే నేత్రకి ధైర్యం వచ్చింది. నేత్ర పక్కనే నిలబడి చేపట్టుకున్నాడు. రిలాక్స్ నేత్ర. భయంగా ఉందండి. ఎందుకు భయం? నేనున్నాను కదా, మన డాక్టర్ గారు కూడా ఉన్నారు. కాసేపట్లో మన పిల్లల్ని చూస్తాం. ఆ విషయాన్ని మనసులో పెట్టుకో, అసలు నొప్పే తెలియదు. డాక్టర్ ఇద్దరినీ మురిపెంగా చూస్తూ డెలివరీకి అన్నీ సిద్ధం చేసింది. రెండు గంటలుగా నొప్పులు పడుతూ చివరికి పండంటి బిడ్డలకు జన్మనిచ్చింది తను. నేత్ర స్పృహ తప్పడంతో జైని బయటకు వెళ్ళిపోమని చెప్పారు. బయటకి వచ్చి గోడకి జారబడ్డాడు. జై, ఏమైంది? నో ప్రాబ్లం అమ్మా, డెలివరీ అయిపోయింది. అవునా, మరి పిల్లలు? నువ్వు కోరుకున్నట్టు ముగ్గురు అబ్బాయిలే. రాధ నవ్వుతూ జైని హత్తుకుంది. కంగ్రాట్స్ జై. నేత్ర ఎలా ఉంది? డాక్టర్ చెక్ చేస్తున్నారు డాడ్. ఇంతలో నర్సులు ముగ్గురు పిల్లల్ని బయటకు తీసుకుని వచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది. జై చేతిలో మొదటి బిడ్డని పెట్టి నవ్వుతూ తన వైపు చూసింది డాక్టర్. కంగ్రాట్స్ జయదేవ్, మీ ముగ్గురు పిల్లలు మీలానే చాలా క్యూట్గా ఉన్నారు. Thank you doctor. Netra she's fine, కాసేపట్లో స్పృహలోకి వస్తుంది. Once again thank you doctor. ఆ thanks నేనే నీ కొడుక్కి చెప్పాలమ్మా. డాక్టర్ మాటలకి జైతో పాటు అందరూ ఆశ్చర్యంగా ఆవిడ వైపు చూశారు. మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు నన్ను ఎత్తుకున్నారు. స్కాన్ చేసి ముగ్గురు పిల్లలని చెప్పినప్పుడు ముద్దు పెట్టేశాడు. ఇక పిల్లల్ని చూశాక ఆనందంలో ఏం చేస్తాడో అని భయపడి చచ్చాను. జైతో పాటు అందరూ నవ్వుతూ ఆవిడ వైపు చూశారు. ఆవిడ నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. ఏడు సంవత్సరాల తరువాత జై పిల్లల్ని మీట్ అవ్వండి. అభినవ్, అనిరుద్, అనురాగ్. ఇక వాళ్ళ అల్లరి చూద్దామా? లాన్లో ఫోన్ మాట్లాడుతూ పిల్లల నవ్వులు వినిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు జై. నేత్ర కర్ర పట్టుకొని పిల్లల వెనక పరిగెడుతూ కనిపించింది. పిల్లలు జై దగ్గరకు వచ్చి తన కాళ్ళని చుట్టేశారు. జై ఫోన్ కట్ చేసి నేత్ర చేయి పట్టుకొని తన చేతిలో కర్ర కింద పడేశాడు. ఏంటిది, పిల్లల్ని కొడతావా? వీళ్ళ అల్లరి రోజు రోజుకి ఎక్కువైపోతుందండి. ఏం చేశారు? ఏం చేశారా? ఇవాళ వాళ్ళు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదో అడగండి. చెప్పారుగా వాళ్ళ ప్రిన్సిపల్ చనిపోయారని. అలాగా, అటు చూడండి. అట ఎవరున్నారక్కడ అంటూ నేత్ర చూపించిన వైపు చూసి షాక్ అయ్యాడు. ప్రిన్సిపల్ నడుంకి చేతిలో ఆంచి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. జై పిల్లల వైపు చూసేసరికి నవ్వుతూ అక్కడి నుంచి లోపలికి పరిగెత్తారు. నేత్ర వాళ్ళ వెనకే వెళ్ళబోతుంటే జై చేయి పట్టుకొని ఆపాడు.
పోనీలే వదిలే నేత్ర. అయినా మీరు కూడా ఏంటి ప్రిన్సిపల్ గారు, పిల్లలు స్కూల్కి రాకపోతే ఇలా ఇంటికి వచ్చేయడమేనా? అలా కాదు జయదేవ్ గారు, స్కూల్కి ఎందుకు రాలేదని ఇంటికి ఫోన్ చేస్తే మీ పెద్దబ్బాయి ఫోన్ ఎత్తి మా తాత చనిపోయాడని చెప్పాడు. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసింది మీ నాన్నగారే కదా. అప్పటినుంచి నాకు ఆయనకి మంచి స్నేహం కుదిరింది. నిన్న సాయంత్రమే కలిసి నాతో వాకింగ్కి వచ్చిన మనిషి ఉదయానికే ఎలా చనిపోయారో పాపం అని పరామర్శించి వెళ్దామని వచ్చాను. తీరా చూస్తే పిల్లలు మీ నాన్నగారితో ఆడుకుంటూ కనిపించారు. ఇది జరిగింది. ఉఫ్, లోపలికి రండి, వాళ్ళ సంగతి చెప్తాను. జైతో పాటే నేత్ర, ప్రిన్సిపల్ కూడా లోపలికి వచ్చారు. అభి, ప్రిన్సిపల్తో ఎందుకురా అలా చెప్పావు? జై కోపంగా అడిగేసరికి పిల్లలు కృష్ణ వెనకే దాక్కున్నారు. పోనీలే జై, చిన్నపిల్లలు, వాళ్ళకి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదంటే నేనే అలా చెప్పమని చెప్పాను. డాడ్, ఇక వేరే రీజన్ ఏమీ దొరకలేదా మీకు? అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉపయోగపడేది ఇలాగేనా? జై, ఒక్కరోజే కదా, రండ్రా మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం. కృష్ణ వాళ్ళందరినీ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. జై ప్రిన్సిపల్కి సారీ చెప్పి పంపేశాడు. నేత్ర కోపంగా చూస్తూ గదిలోకి వచ్చి కబ్బోర్డ్లో బట్టలు సర్దుతుంది. జై వెనకే వచ్చి తన్ని హత్తుకున్నాడు. ఎందుకే ప్రతిదానికి టెన్షన్ పడతావు? వాళ్ళని అమ్మా నాన్న చూసుకుంటారు కదా. మరేం చేయమంటారు? ఈ ముగ్గురితోనే వేగలేకపోతుంటే మళ్ళీ ఇంకో పిశాచాన్ని నా కడుపులో పడేశారు. మీ అందరినీ చక్కపెట్టేసరికి నా ప్రాణం పోతుంది. నా వల్ల కాదు బాబు. అబ్బా, అలా టెన్షన్ పడొద్దని చెప్పానా? అసలే ఒట్టి మనిషివి కూడా కాదు. కాక పట్టింది చాలులేండి, మనిద్దరికి ఇదేం కొత్త కాదు కదా. ముందు అజయ్ అన్నయ్య, రాధి ఎక్కడున్నారో ఫోన్ చేసి కనుక్కోండి. సరే, నువ్వు టెన్షన్ పడకు. జై ఫోన్ తీసి అజయ్ నెంబర్కి కాల్ చేశాడు. ఎక్కడున్నారా? ఇంటికే వస్తున్నాంరా. డాక్టర్ ఏమన్నారు? పాప ఓకే కదా? ఓకేరా, నార్మల్ ఫీవరే. రాత్రంతా ఏడుస్తూనే ఉంది కదా. డాక్టర్కి అన్నీ చెప్పారా లేదా? అబ్బా చెప్పాంరా, నీ మేనకోడలకేం కాలేదు, ఇప్పుడు బాగానే ఆడుకుంటుంది, కంగారు పడకండి. సరే త్వరగా వచ్చేయండి. ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరకు వచ్చి నిలబడి తన్నే చూస్తున్నాడు. నేత్ర ఏంటన్నట్టుగా సైగ చేసింది. భలే ముద్దొస్తున్నావు, ఒకటి ఇవ్వచ్చు కదా. ఇంకా యూత్లా బిహేవ్ చేయకండి, నలుగురి బిడ్డలకి తండ్రి మీరు, ఆ విషయం మర్చిపోకండి. హలో, పిల్లలకి తండ్రినైతే మాత్రం ఏమైంది? నా నేత్రకి భర్తనే కదా. నేత్ర నవ్వుతూ జైని దూరంగా తోసింది. ఏమైంది? పిల్లలొస్తున్నారు చూడండి. పాప పుట్టినరోజుకి ఏర్పాట్లు చేస్తున్నారు. ముగ్గురు పిల్లలు పాపను ఆడిస్తున్నారు. కాసేపటికి పాప ఏడుపు వినిపించడంతో అందరూ అక్కడికి వచ్చారు. ముగ్గురు కొట్టుకుంటూ కనిపించారు. పాప వాళ్ల గొడవ చూసి ఏడుస్తోంది. పిల్లల్ని విడదీసి ఏం జరిగింది అని అడిగారు. ఏంట్రా ఏం జరిగింది, ఎందుకు కొట్టుకుంటున్నారు?
అభిగాడు పాపకు ముద్దు పెట్టాడమ్మా. ఆ ఏరా అప్పుడే వేషాలు మొదలుపెట్టావా? నా మరుదులే కదా, ముద్దు పెడితే తప్పేంటి? నేత్ర కోపంగా జై వైపు చూసింది. నవ్వుతున్న జై నవ్వు నాపుకొని అటూ ఇటూ తలాడించాడు. వీడికన్నీ మీ పోలికలే వచ్చాయి. పోనీలేవే, పిల్లలే కదా. రాధి, పాపని వీళ్ళ దగ్గర ఒంటరిగా వదలొద్దని చెప్పానా? వదిలే వదినా. ఏరా అభి, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? చీ పో అత్తా. అబ్బో సిగ్గే. సరే పార్టీకి టైం అవుతుంది, రెడీ అయ్యి రండి. అలాగే అత్తా. నానమ్మ అంటూ రాధ గదిలోకి పరిగెత్తారు పిల్లలు. నేత్ర వాళ్ల వెనకే వెళ్లి పిల్లల్ని రెడీ చేయడంలో సహాయం చేసింది. కాసేపటికి అందరూ పార్టీకి అటెండ్ అయ్యారు. పాపతో కేక్ కట్ చేయించారు. అందరూ తనకి కేక్ తినిపిస్తుంటే పాప మాత్రం అభి నోట్లో కేక్ పెట్టింది. అందరూ నవ్వుకుంటూ పిల్లల్ని చూస్తూ ఉండిపోయారు. హ్యాపీ ఫ్యామిలీ కదా. వాళ్లతో పాటు మీరు కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటూ ప్రియమైన శత్రువు కథ ఇంతటితో సమాప్తం.